మనకి సరిపడా ఆహారం తీసుకోండి. రక్తం పట్టడానికి బీట్రూటు, క్యారెట్, పాలకూర, మునగాకు ఇవి సేవించండి. ఖర్జూరం, ఎండు ఖర్జూరం, పండు ఖర్జూరం తీసుకోండి, రక్తం బాగా పట్టుద్ది. అట్లానే ఆహారంలో చేర్పులు మార్పులు చేసుకుంటూ ఫాస్ట్ ఫుడ్ ఆపేసేయండి, అది తెలుసుకోండి. తర్వాత మనం ఎంత ఆహారం తీసుకుంటున్నామో అది తెలుసుకొని మన శరీరానికి సరిపడమైన తీసుకోండి. మనం బతకటానికి మాత్రమే తినండి, కానీ తినటం కోసం బతకబాకండి. కానీ చేప, గుట్టు, మరి కోడి మాంసం, మరి ఇంకా దీనికి సంబంధించిన జంతు సంబంధమైన ఆహారం మొత్తం ఆపేసేయండి. అట్లానే ఆకుకూరలు, కాయగూరలు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకోండి. గింజ ధాన్యాలు తీసుకోండి. కానీ పోషకాలు ఉన్న ఆహారం తీసుకోండి. అరుగుదలే పదార్థాలు తినండి. మీ శరీరానికి సరిపడా ఏదైతే సరిపడుద్దో అదే తీసుకోండి. అరుగుదల కాలేదు, అది సరిపడలేదు, ఆ రోజుకి అది ఆపేసింది. పండ్లు తీసుకోండి, తేలిగ్గా ఉండండి. సాయంకాలం పూట 6-7 మొత్తం మీరు తినదలుచుకునే పండ్లు తేలిగ్గా అరుగుతుంది, తేలిగ్గా అరుగుదల చేసుకోండి. కానీ ఖాళీ కడుపుతో నీళ్లు తాగండి, ఖాళీ కడుపుతో నిద్రపోండి, ఖాళీ కడుపుతో ప్రాణాయామం చెయ్యండి. ప్రతి శ్వాసకి ప్రతి యోగాలో రోగాన్ని తగ్గించుకోవచ్చు. ప్రాణాయామాలు ఎన్ని రకాలు ఉన్నాయో అది తెలుసుకోండి. శరీరాన్ని కదిలిస్తూ ఉండండి, కానీ సుఖానికి అలవాటు పడబాకండి. మీరెంత సుఖపడతారో అంత రోగాలు తగ్గుతాయి. కఫం ఎంత పెరుగుద్దో గుండెపోటు, పక్షవాతం వస్తాయి. అది తెలుసుకొని ప్రవర్తించండి. కానీ మనం తిన్నామనుకో, బాగా కడుపు ఉంది కదా అని, నోరుంది కదా అని మన ఇష్టం వచ్చినట్టు తింటే అది పొట్ట ఈ సైజ్ అయిపోయి నిలవ ఉండి అది మురిగి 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 రోగాలుగా తయారవుతుంది. దాన్ని కఫంగా మారిపోతుంది. వెన్నలాంటి కఫం అది కళ్ళల్లో కావచ్చు, నోట్లో కావచ్చు, చెవుల్లో కావచ్చు, దీంట్లో కావచ్చు, శరీర అవయవంలో ప్రతి అవయవంలో వెన్నలాంటి కఫం ఏర్పడుతుంది. అది ఎండిపోయిన కఫం పలుకులు పలుకులు పలుకులుగా మొత్తం ఎక్కడ ఏరకపోయి శ్వాస పైకి పోకుండా ఉంది. శ్వాస మీద మనం ధ్యాస పెట్టాలన్నా అసలు శ్వాసే మనకి రావటం లేదు. కానీ మనం పొద్దున్నే లేచి గోరెచ్చటి నీళ్ళు తాగండి, లీటర్ లీటర్ బాగా తాగండి, అటు ఇటు ఇటు తిరగండి. తిరిగిన తర్వాత లోన కడుపులో అంతా ఖాళీ అయిపోద్ది. మళ్ళీ యోగాలో మీ శారీరకంగా కష్టపడితే చెమట వచ్చే విధంగా ప్రాణాయామాలు, ఆసనాలు అన్నీ చేసుకొని రన్నింగ్ ఏదైనా చేసుకోండి. శరీరాన్ని కష్టపెట్టండి. శరీరాన్ని కష్టపెట్టిన తర్వాత 10 నిమిషాలు రెస్ట్ తీసుకోండి అమృతాసనంలో. ఆ తర్వాత లీటర్ లీటర్ బాగా తాగండి. శరీరం అంతా కడుపులో అంతా మలిన పదార్థాలని రిలీజ్ చేయండి. తర్వాత అప్పుడు మీరు తినడానికి అర్హులు. ఏది తిన్నా మనకు అరుగుదల పదార్థాలే తీసుకోండి. ఆకుకూరలు కావచ్చు, కాయగూరలు కావచ్చు, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, ఇది కానీ చేప, గుడ్డు, మాంసాహారాలు, జంతు సంబంధమైన ఆహారం తీసుకోబాకండి. ఫాస్ట్ ఫుడ్ తీసుకోబాకండి. బజార్ తిండి తీసుకోబాకండి. ఈ టీలు, కాఫీలు, బ్రాందీ, విస్కీలు, ఎంజాయ్లు, కుర్కుర్లు ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. ఈ జనం దాటికి అలవాటు పడుతున్నాడు. మన ఆర్డర్ పెట్టి తెచ్చే పొట్లాలు తీసుకుంటే వాళ్ళకి లాభాలు, మన అనారోగ్యాలు. మనకు అనారోగ్యాలు వస్తే డాక్టర్లకు ఉపయోగాలు. కానీ మనం సంపాదించిన ఆస్తి, మనం సంపాదించిన డబ్బులు మొత్తం ఇల్లు ఒళ్ళు గులై అందరి చేత మనం మాట అనిపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మన అన్నీ ఇవన్నీ తిన్నందువల్ల, శాకాహారం తీసుకున్నందువల్ల మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన గ్లో బాగా వస్తుంది. శరీరం చర్మం పైన నీళ్ళతో కడిగితే రాదు, శరీరం లోపల నీటితో పోసి శుభ్రమైంది. తినేటప్పుడు తాగబాకండి, విషంతో సమానం. తిన్న 2 గంటల తర్వాత పావు గంట కోసం, పావు గంట గ్లాసు, పావు గంట గ్లాసు తాగండి. శరీరానికి చేస్తే ఎంత ఆహారం పడుదో 2 భాగాల ఆహారం తింటే ఒక భాగం నీరు తీసుకోండి. ఎంత తేలిగ్గా ఆహారం తీసుకుంటే అంత ఆరోగ్యంగా ఉంటారు. కానీ రేత్రిపూట ఆహారం 10 తర్వాత తినబాకండి. రేత్రిపూట కాకుండా పెందలాడి 6 గంటలకు చేస్తే మన తిన్న ఆహారము అరుగుదలేదు. ఎందుకంటే నిద్రపోం కాబట్టి, ఏదో పనులు చేసుకుంటాం కాబట్టి. 10 వద్దన్న గాఢ నిద్ర, గాఢ నిద్ర నిద్రలేనితనం చాలామందికి ఉంది, మలబద్ధకం చాలామందికి ఉంది, గ్యాస్ తమ్ము చాలామంది, షుగరు, బీపీ, టెన్షన్. మనిషికి టెన్షన్లు ఉండటం వల్లే శారీరకంగా ఒక వ్యక్తిని మనం గట్టిగా మాట్లాడి అరిసామనుకో, అవతల వ్యక్తి బాధపడుతూ మనకు నరాలు ఒత్తిడి పెరుగుతాయి. మనం ఎంత శాంతంగా చిరునవ్వుతో జయిస్తామో సమాజాన్ని జయించగలుగుతాం, ఆరోగ్యం జయించగలుగుతాం, కుటుంబ సభ్యులను ఆనందింప చేయగలుగుతాం. మన శరీరం, మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. కానీ మాట, మన నేలిక తింటే ఏది తింటామో తెలుసుకో, నేలిక నరకం చూపిస్తుంది అని తెలుసుకోండి. కానీ రుచుల కోసం ఆరాటపడబాకండి. రుచులు కూడా చేసుకోవచ్చు. నూనె బదులుగా కొబ్బరి పాలు పోసుకోండి, అవునా? మరి పులుపు బదులుగా నిమ్మకాయ వాడండి, మత్తు చేసుకోండి. పాలు పాకెట్ పాల్లో కల్తీలు కలుపుతున్నారు కాబట్టి నూనె ఉప్పులు విపరీతంగా తగ్గించండి. ఉప్పు తినటం మూలంగా మనకి ఎక్కువగా బీపీలు, గుండెపోట్లు విపరీతంగా వస్తున్నాయి. మన శ్వాసనాళాన్ని ఎడమ ముక్కుతో మొత్తం క్లీన్ కావాలంటే మొత్తం ఈ చెయ్యి పక్షవాతం రూపేణ వస్తున్నది. మనం తిన్న ఆహారం నిల్వ ఉంచుకోవడం, ఉప్పు విపరీతంగా వాడటం వల్ల మన తినే ఆహారంలో, వండని ఆహారంలో మనకు సోడియం ఎక్కువగా ఉంది. ఏ ఆకుకూరలైనా తీసుకోండి, దేంట్లో తీసుకోండి, పండ్లు తీసుకోండి. దాంట్లో సోడియం ఉంది, మనకు అది సరిపోద్ది. కానీ మనం ఉప్పు ఉంటేనే తినగలుగుతున్నాం, ఉప్పు ఉంటేనే తినగలుగుతున్నాం ఆలోచన మానుకోండి. ముఖ్యంగా టీలు కాఫీలు పొద్దున్నే మానేసేయండి. నీళ్లు తాగండి. పాలు కూడా ఆపేసేయండి. అది పసిపిల్లకి తల్లి పాలు మాత్రమే, పాకెట్ పాలు పెట్టాను కాదు. ఈ రోజుల్లో పిల్లల్ని చెడగొడుతున్నారు పిల్లల్ని. ఎందుకంటే మనకు వచ్చిన అలవాట్లు పిల్లలకి నేర్పుతూ పిల్లల్ని పాడు చేసుకుంటే మనం కనేది మనమే, పాడు చేసుకునే మనం ఎలా అయితే ఆరోగ్యంగా ఉండగలుగుతామో మన పిల్లలు కూడా అదే ఆరోగ్య సూత్రాలు అవలంబిస్తారు. అది మీరు ఆచరించలేందుకు మన పిల్లలు బాగుపడతారు. అంటే మీ పిల్లల భవిష్యత్తు మీరే చెడగొడుతున్నారు. ఇది తినయ్యా, అది తినయ్యా, అది తినయ్యా, మీరు తింటూ వాళ్ళకి పెడుతున్నారు. కానీ వాళ్ళకి అరుగుదల కాదు. ఒకటి రెండు సార్లు వాళ్ళు వద్దంటారు, కానీ బలవంతంగా అయ్యే అలవాటు వాళ్ళకి అదే అలవాటు అవుతుంది. అట్టనే దేవుడి పేరు చెప్పి శరీరాన్ని పులిహార, పొంగలి, పొట్లాలు అన్నీ విపరీతంగా తినబాకండి. ప్రసాదం అంటే పండ్లు, కాయగూరలు, ఆకుకూరలు ఇట్లాంటివి, అదే తప్ప కోడిగుడ్డు, మాంసం ఇది కాదు. కాబట్టి దైవం ఉండవలసింది. ఎక్కడ ఉంటాడు దైవం? మన మనసులో. పైసా ఖర్చు లేకుండా ప్రాణాయామం చేసుకుంటూ, శారీరకంగా కష్టపడుతూ, తగిన నీరు తీసుకుంటూ, తగిన ప్రాణాయామం చేసుకుంటూ, శరీరానికి కష్టపెట్టుకుంటూ, శరీరం మరి మరి నునుపుగా ఉండాలన్నా లేకుండా షుగర్ వల్ల చాలామంది చాలా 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 ఇబ్బంది పడుతున్నారు. ఆ షుగర్ కంట్రోల్ లేక. ఎందుకంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, బిళ్ళ రూపేణ ఇస్తారు, ఆ తర్వాత ఇన్సులిన్ అంటారు, తర్వాత బిళ్ళలు ఇస్తారు, తర్వాత ఎంత అన్నం కదా మనం తినేది, కానీ ఇన్ని మాత్రలు వేసుకోవాల్సిందేనే మనం బతకగలుగుతున్నాం. ఈ మాత్రలు వాడి వాడి కిడ్నీలు వస్తాయి, డయాలసిస్ చేయించుకుంటున్నారు. కానీ ఈ డయాలసిస్ అయినా లేదు మన ఇదైనా మనం చేసుకున్న ప్రారంభమే, అది దేవుడు కాదు. ప్రతి దానికి మీరు చేసే ప్రతి చెడ్డ పని కూడా, మీరు చేసే ప్రతి చెడ్డ ఆలోచన కూడా, మీరు చేసే ప్రతి కోపానికి కూడా కారణం మీరే. ప్రతి మనిషిలో చెడు ఉంటాడు, మంచి ఉంటాడు. మంచితో ఆలోచించండి, చెడ్డవాడిని చెడ్డవాడిని కానీ చెడుని ఇంకా ప్రేరేపిస్తే వాళ్ళు ఇంకా చెడు ప్రవర్తన పోతుంది. కానీ ఎంతసేపు చెప్పినా చెడుని ప్రేరేపించబాకండి, మంచితో ఆలోచించండి, మంచిగా అందరినీ పలకరించండి. ఆరోగ్యంలో అందరూ ఆరోగ్యంగా ఉండి, మీరు ఆరోగ్యంగా ఉంటూ మీ కుటుంబంలో ఆరోగ్యం ఉంటూ జనమందరికీ ఇలాంటి సలహాలు ఇస్తూ మీరు ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ సమాప్తం.